మాస్టర్ సివివి 10వ అధ్యాయము. జ్యోతిర్విజ్ఞానము యోగము. ఆత్మజ్ఞానము లేక బ్రహ్మజ్ఞానము అనబడు అనుభూతిలో సర్వసృష్టి విశేషములును సమన్వయించును. ఈ సమన్వయము బ్రహ్మాండ పిండాండములకు నడుమ చాలా సన్నిహితముగానున్నది. ఈ సమన్వయములు అర్థము చేసుకొనవలెనన్నచో జ్యోతిర్విద్య ఆవశ్యకమై ఉన్నది. కనుకనే వేదదర్శనమునకు కూడా వలసిన షడంగములలో జ్యోతిర్విద్య కన్ను వంటిదని చెప్పబడినది. రాజయోగ సాధనలో గల ధ్యానాదుల ప్రణాళికకు, కాల పరిమితుల రహస్య వినియోగము తెలుసుకొనుటకు గ్రహ గోళ తారకాదుల గమనములు తెలియుట ఎంతయు ఆవశ్యకము. ఈ విద్య ప్రాచీనులచే మూడు స్కంధములుగా ఉపదేశింపబడినది. ఒకటి సిద్ధాంతము ఆస్ట్రానమీ, రెండవది హోర ఆస్ట్రాలజీ, మూడవది సంహిత సప్లిమెంటరీ నాలెడ్జ్. ఇందు మొదటి రెండు శాఖల దర్శనము యోగానుభూతికి అత్యంత ఆవశ్యకమగును. జ్యోతిర్విజ్ఞానము వలన యోగ విజ్ఞానము కలుగును. జ్యోతిర్దర్శనము వలన యోగానుభూతి కలుగును. ప్రాచీనులు ఉపదేశించిన జ్యోతిర్విద్యలో బహిర్గతముగా విజ్ఞానము, అంతర్గతముగా దర్శనము కలదు. మాస్టర్లకు యోగ మార్గమున కావలసినది దర్శనమే గాని కేవల విజ్ఞానము కాదు. కానీ లోకమున, పండిత లోకమున జ్యోతిర్విద్య అనగా జాతకము గుణించుట, భవిష్యత్తును సన్నివేశముల రూపమున తెలుసుకొనుట అనునొక దురభిప్రాయము కలదు. దీనికిని యోగ మార్గమునకును ఎట్టి సంబంధము లేదు. యోగానుభూతి చవిచూచిన వానిపై గ్రహగతుల ప్రభావము మారును. కనుక రాజయోగులకు జాతకములు చెప్పి లాభము లేదు. రాజయోగ సాధనకు కావలసిన జ్యోతిర్విద్యయే వేరు. ఆ విద్య ప్రకారము బ్రహ్మాండ పిండాండ సమన్వయముననుసరించి మన శరీరమున ఏ ఏ భాగములు ఏ ఏ రాసులకు సంబంధించినవో, ఏ ఏ ప్రవృత్తులు ఏ ఏ గ్రహములకు సంబంధించినవో తెలియవలెను. వానికి సంబంధించిన సాధకుల పూర్వ సంస్కారములు అనగా కర్మఫలమెట్టిదో తెలుసుకొనుటకు గ్రహగతులు ఆవశ్యకములగును. తెలిసికొనిన తరువాత న్యాస విద్య అనగా the wisdom of correspondences ప్రకారము ప్రేయరు చేసినచో భృక్తము రహితమగును. ఈ న్యాస విద్య క్రమముననుసరించి ప్రతి మానవుడును ఒక భవిష్యత్ సౌర కుటుంబము, వానియందు 12 రాసుల చక్రము, సూర్యాది నవగ్రహములు, తారకలు అనగా స్టార్స్ అనబడు వేల కొలది సూర్యులు, నక్షత్రములనబడు చంద్రుని అనుదిన గమన పరిమాణములు సాధకుని శరీరములో దర్శించుట జరుగవలెను.
మర్రిగింజలో సూక్ష్మ గుణాశ్రయమై ఇమిడియుండి కాలమానములనబడు టేపు చుట్టలతో బంధింపబడి ఉన్నట్లు ప్రతి వ్యక్తి యందును వాని చుట్టూనున్న బ్రహ్మాండ గోళమంతయు వానిలో ప్రతిబింబమై ఇమిడియున్నది. దానిని అంకురింపజేసినచో తిరోగమనమెరుగని పురోగమనము, వికల్పమెరుగని సంకల్పముగా సాగును. ఈ పురోగమనమునే వెనుదిరుగని బాటగా ప్రాచీనులు గుర్తించిరి. ఈ పురోగమనము విత్తనము నుండి వృక్షము, చిగురు, ఆకు, పుష్పము, పిందె, కాయ, ఫలము, మరల విత్తనము అను క్రమమున నడుచును. ఈ గమనము మండలాకృతిగా సంభవించుచుండును గాని తిరిగినదే మరల తిరుగదు. ఎప్పటికప్పుడు నిత్య నూతనత వహించియుండును. కనుక ఈ మండలాకృతి పురోగమనము గానుగెద్దువలె కాక లతావల్లికల చుట్టల వలె సజీవములై లలిత సుకుమార మధురములై ఉండును. ఇట్టి తన పురోగతిని సాధకుడు తెలుసుకొనుటకు గ్రహముల గమనమే ఆధారము. సూర్యుడే కన్ను, చంద్రుడే మనస్సు, భూగోళమే తన భౌతిక శరీరము, అంగారకుడే పట్టుదల, బుధుడే నేర్పరితనము, బృహస్పతియే సుఖానుభూతి తత్కారణమగు జ్ఞానము, శుక్రుడు సౌందర్యము, శనియే తన హద్దులను తాను తెలుసుకొనగల జ్ఞానము, వరుణుడే అంటే యురేనస్ కాలములోని మార్పు, ఇంద్రుడే అంటే నెప్ట్యూను పరానందము లేక అనుభూతి. మన శరీరము, మనస్సు, నేను అను ప్రజ్ఞయు కలిసి మానవుడగును. ఈ మూడును వరుసగా భూమికి, చంద్రునకు, సూర్యునకు అంశలు. చంద్రుడు భూమి చుట్టూను తిరుగుచుండగా భూమి సూర్యుని చుట్టూను తిరుగుచున్నది. మన సూర్యుడు 11 మంది ఇతర సూర్యులతో కలిసి మరి ఒక మహాకేంద్రము చుట్టూను తిరుగుచుండును. ఈ విధముగా 12 సూర్యులు ఒక్కొక్క కుటుంబము చొప్పున, 12 కుటుంబములు ఒక్కొక్క గ్రామము చొప్పున తిరుగుచునేయుండును. చైతన్యవంతములగు ఈ గోళములన్నీయు తిరుగుచునే పుట్టి తిరుగుచునే లీనమగును. ఈ మొత్తమును గమనించినచో తిరుగుచున్న గోళముల చుట్టూ ఇతర గోళములు తిరుగుచుండుటచే అన్నియు లతావల్లికల చుట్టల వంటి గమనములే అగుచున్నవి. గమనముననే పుట్టుచు గమనముననే లీనమగుచుండుటచే నీటిపై వ్రాయుచున్న అక్షరముల వలె వర్తించుచుండును. వీనిని అశాశ్వతములని వేదాంతులును నిత్య నూతనములని యోగులును గమనించుచున్నారు. అశాశ్వతములన్నవారు ఆ స్థితి నుండి తప్పించుకొనుటకు పరువెత్తి అందే లీనమగుచున్నారు. నిత్య నూతనమని గమనించిన వారు భవబంధ విముక్తి చెంది ఇది ఒక గానముగా ఆనందించుచు తాము కూడా శృతి కలిపి లీనమగుచున్నారు.
ఈ విధమైన దర్శనాత్మక సమన్వయముతో కూడిన జ్యోతిర్విద్య మాస్టర్ల యోగ మార్గమునకు పునాది అయి ఉన్నది. అందు మన కర్తవ్య బోధయు క్రమశిక్షణయు గోచరించును. భూమి చుట్టూను తిరుగుచున్న చంద్రుడు సాధకుని భౌతిక శరీరములో పనిచేయుచున్న మనస్సునకు ప్రతిబింబము. ఈ రెండింటికి నేను అను కేంద్ర ప్రజ్ఞ ఆధారము. అది సూర్యునకు ప్రతిబింబము. ఈ మూడింటి గమన విశేషములచే అనేక తిథులు, చంద్రకళలు జీవుల మానసిక కళాకళలై సంకల్ప వికల్పములై వ్యక్తమగుచున్నవి. దీనిని గమనించిన సాధకుడు తన ప్రవర్తనమును మనస్సును చక్కగా దమించుకొనగలడు. ఇతరుల మనస్సులను శరీరములను పనిచేయించుటలో ఒక బాధ్యత వహించును. పూర్ణిమలయందు అమావాస్యలయందు జీవుల పరస్పరాకర్షణ వికర్షణలు, రాగద్వేషాది మహాసముద్రముల ఆటుపోటులు మున్నగు విశేషములను గమనించును. తన జీవితమందలి ఇతరుల జీవితముల యందలి ఆటుపోటు కాలములను తెలుసుకొని అనుభవము గలవాడు సముద్ర స్నానమునందువలే పెద్ద పెద్ద అలల పాతములకు గురికాక, ఘాతములకు అడుగున పడక, వేగమున లంఘన కౌశలముతో తప్పించుకొనుచుండును. ఈ విధానమంతయు సప్రయోగముగా ఉపదేశింపబడి వేదములలో ఉన్నది, పురాణములలో వ్యాఖ్యానింపబడినది. యోగముపదేశించిన శ్రీకృష్ణుని భగవద్గీతా వాక్యములలో బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రము దాకా సమన్వయించి చెప్పబడినది. దివ్యజ్ఞాన పరమగురువులు మాస్టర్ సివివి గారు దీనికి సంబంధించిన సాధనలను, ప్రేయర్స్ను ఇచ్చియున్నారు. మాస్టర్ గారిచ్చిన ప్లానెటరీ అడ్జస్ట్మెంట్, ప్లానెటరీ కోర్సెస్, నక్షత్ర కోర్సెస్, జోడియాకల్ కోర్సెస్ అనువానిలో ఈ జ్యోతిర్విద్య, న్యాసము, పూర్వకర్మ రహితత్వము, స్థూల సూక్ష్మాది కోశముల సంస్కరణము అనగా రెక్టిఫికేషన్ మున్నగునవి అన్నీయు ఒసగబడినవి. 12 రాసుల చక్రములో ఒక్కొక్క దానికి సంబంధించిన మన దేహ భాగములు, అందలి ఫిజికల్, ఆస్ట్రల్ మున్నగు వ్యూహముల వాహికలు, వాని పవిత్రీకరణము, యోగానుభూతియును ఉద్దేశించిన కోర్సులు మాస్టర్ గారి యోగ సాధనలో ఉన్నవి. దివ్యజ్ఞాన గురువులు ఉపదేశించిన యోగాంగ జ్యోతిర్విద్య సరళమై సుస్పష్టమై గమనింపబడి తన్మార్గ సాధకులచే ఆనందింపబడుచున్నది.
ఈ విద్యయందలి వివరములు తెలుసుకొను కుతూహలము గల వారికి ఎలిసై బెయిలీ రచించిన అంతరంగ జ్యోతిర్విద్య అనగా ఇసారిటిక్ ఆస్ట్రాలజీ, అలెన్ లియో రచించిన the art of synthesis అను గ్రంథములందు లభించును. దివ్యజ్ఞాన పరమగురువులగు మాస్టర్ల జ్యోతిష్యమునకును మాస్టర్ సివివి గారి సాధనలకును గల సమన్వయమును నేను రచించిన ఆధ్యాత్మిక జ్యోతిషము అంటే స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అను గ్రంథమున చూడవచ్చును. మాస్టర్ గారి యోగ మార్గము వలన గ్రహములు మనలో సంచలనము కలుగజేసి పూర్వకర్మను రహితము చేసి అటుపైన తమ కక్ష్యకు అతీతమైన భృక్తరహిత మోక్షానుభూతిని ఒసగును. యోగి కాని మానవునిపై గ్రహములు అధికారులై ప్రభావము చూపుదురు. యోగ సాధనమున సహకారులై సహాయమొనర్తురు. యోగ సిద్ధిలో పరిచారకులై ఉపచరింతురు. వాస్తవమునకు గ్రహములు కూడా మనవలనే పరబ్రహ్మకు భృత్యులే గాని తదితరులకు అధికారులు గాని విరోధులు గాని కాదు. ఈ అంశము అనుభూతమై మాస్టర్ గారి యోగ మార్గమున సర్వజీవ సౌహృదము, సర్వభూతములయందు అంతర్యామి స్థితి, విశ్వప్రేమ, సోదరత్వము అప్రయత్నముగా లభించును. ఒక్కొక్కప్పుడు మాస్టర్ సివివి గారు గ్రహములను గూర్చిన కొన్ని వాక్యములను పొడుపు కథల వలె చెప్పియున్నారు. ఉదాహరణకు మన సౌర కుటుంబములోని గ్రహములు సోమరితనము వహించుచున్నవనియు, తమ బాధ్యతలను నిర్వహించుట లేదనియు, వానిని చక్కదిద్దుటకే తాను వచ్చితిననియు చెప్పెను. ఇట్లే భూగోళమునకు వంకరయున్నదనియు, గ్రహాంతర దూరములు మారుచున్నవనియు ఒకమారు చెప్పెను. భూమి వంకర సరిచేయబడినచో అమావాస్య లేని పూర్ణిమను అందరూ అనుభవింతురనియు ఒక తావున చెప్పిరి. ఇట్టి వాక్యములన్నీయు బ్రహ్మాండ పిండాండ సమన్వయమున బ్రహ్మాండమునకు సమన్వయించిన సాధకుల దేహములందలి వివిధ ప్రవృత్తులను గూర్చిన వ్యాసఘట్టములైన వాక్యములు. ఈ వాక్యములను చక్కగా ధ్యానము చేసినచో మాస్టర్ గారి అనుగ్రహమున వ్యక్తిగతముగా ఎవనికి కావలసిన సమన్వయము వానికిని, ఎల్లరకు కావలసిన సమన్వయము ఎల్లరకును సిద్ధించుచున్నది. స్వస్తి.